హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ వాసులందరికీ కూడా వాతావరణ శాఖ అయితే కనుక అలర్ట్ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మరికొన్ని రోజుల పాటు వర్షాలు అయితే కొనసాగనున్నాయి. ముఖ్యంగా మలక్కా జలసంధి ప్రాంతాల్లో వాయుగుండం అయితే కొనసాగుతోంది. ఈ వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ వాయుగుండం రానున్న నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడనుందని అయితే వెల్లడించింది. అలాగే నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంక, హిందూ సముద్రం మీదుగా హిందూ మహాసముద్రం మీదుగా మరో అల్పపీడనం కొనసాగుతోందని కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక వరుస అల్పపీడనాల దెబ్బకైతే గనక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఒక పక్క వాయుగుండం అయితే గనక తుఫానుగా బలపడే అవకాశం ఉన్న ఈ సమయంలో అయితే గనక ఇప్పటికే ఏర్పడిన అల్పపీడనం కాస్త తీవ్ర అల్పపీడనంగా ఏర్పడే అవకాశం ఉంది. ఒక పక్క వాయుగుండం, మరో పక్క అయితే తీవ్ర అల్పపీడనం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక చెబుతోంది. ఈ యొక్క వాయుగుండం అల్పపీడనాల నేపథ్యంలో ఇంకా మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. రైతులందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని, వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఏర్పడిన వాయుగుండం అల్పపీడనాలు అయితే తమిళనాడు లేదా దానికి ఆనుకొని కోస్తా తీరం వైపుగా వచ్చే అవకాశం ఉందని అయితే ప్రస్తుతం వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీంతో ఇరవై తొమ్మిదవ తేదీన దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా అక్కడక్కడ భారీ వర్షాలు, ఉత్తర కోస్తాలో కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించింది. సో ఇక కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక వాతావరణం పొడిగా ఉన్నప్పటికీ కూడా ఇక రేపటి నుంచి అయితే కనుక వాతావరణం మారబోతోంది. చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు. అంటే ఒక రోజు రెండు రోజు కదా, ఆల్మోస్ట్గా ఈ నెల ముప్పైవ తేదీ అలాగే డిసెంబర్ ఒకటో తేదీ వరకు కూడా ఈ వర్షాలు అయితే కనుక కంటిన్యూగా పడే అవకాశాలు ఉన్నాయని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఏర్పడిన వాయుగుండం అయితే కనుక తమిళనాడు లేదా దాన్ని ఆనుకుని ఉన్నటువంటి దక్షిణ కోస్తా తీరం వైపు వచ్చే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. రేపటి రోజుకైతే కనుక మరింత సమాచారం అయితే తెలియనుందంటే దాని యొక్క దిశ ఏ విధంగా జరుగుతుందనేది అయితే మరింత క్లారిటీగా వాతావరణ శాఖ అధికారులు చెప్పే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.